హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. నేను మీ సిరి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లీలావతి పార్ట్ 31. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మీరు నిజంగా శోభన్ బాబులా ఉన్నారు అన్నాను నేను. మెలికలు తిరిగిపోయాడు. సిగ్గుపడుతూ గోర్లు కొరుకుతూ ఉన్నాడు. ఓరి నాయనో, ఏందిరా నాయన, గోర్లుతో పాటు వేళ్ళు కూడా తినేలా ఉన్నావు. పేరు బాగుంది అన్నందుకే డాన్సులు వేస్తున్నావు అనుకున్నాను. Thanks అన్నాడు తలదించుకుని. నా ఫేస్లో ఆ టైంలో ఎక్స్ప్రెషన్ చూడాలి, ఒక వింత జీవిని చూస్తున్నట్టుగా ఉంది నా పరిస్థితి. మీకు నేను నచ్చానా అని అన్నాడు తెగ సిగ్గుపడుతూ నా వైపు చూసి. నేను వెంటనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గ్లిజరిన్ మహిమతో కన్నీరు పెట్టుకుంటూ, నా నాప్కిన్ నానిపోయేలా ముక్కు చీదుకుంటూ, కళ్ళు పదే పదే తుడుచుకుంటూ ఉన్నాను. లీలావతి, లీలావతి, ఏమైందండి అని ఆ బక్కబాబు గారు అడిగారు. శోభన్ గారు, సారీ సారీ శోభన్ గారు, అది who who అని మరోసారి మొక్కు చేద్దాం మొదలుపెట్టాను. ముందు ఏడవకండి, ఎవరైనా చూస్తే నేను మిమ్మల్ని టీస్ చేస్తున్నానని కుమ్మేస్తారు అని భయంతో బ్రతిమాలసాగాడు. మీరు చెప్పారు కదండి, ఇక ఏడవనులే అన్నాను. ఇప్పుడు చెప్పండి, మీ సమస్య ఏంటి, ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు కంగారుగా నా వైపు చూస్తూ. నాకు పెళ్ళి ఇష్టం లేదండి అన్నాను నేను. ఎందుకు అని గుండె మీద చేయి వేసుకున్నాడు బాధగా శోభన్. నా గుండెల్లో ఒక అతను టెంటు, గుడారం, ఇల్లు అన్నీ కట్టుకు కూర్చున్నాడండి అని చెప్పాను. అంటే అని ముఖం ఏదోలా పెట్టుకున్నాడు. నా మనసుని ఆక్రమించేశాడు. తనంటే నాకు ప్రాణం, తను లేకుండా నేను బ్రతకలేను అని చెప్పాను. బక్కబాబు ఫేస్ మెల్లిమెల్లిగా సీరియస్గా మారసాగింది. నువ్వు అబద్ధం చెప్తున్నావేమో అన్నాడు ఒక హైబ్రో పైకి ఎత్తి. నిజం శోభన్ గారు అన్నాను. అలాంటప్పుడు ఇదంతా మీ ఇంట్లో చెప్పొచ్చు కదా అన్నాడు. మా ఇంట్లో చెప్తే మా ఇద్దరిని విడదీసి తనని ఏదో ఒకటి చేస్తారు మా అన్నయ్య. మీకు తెలుసు కదా మా అన్నయ్య ఆర్మీ అని మళ్ళీ ముక్కు చీదాను నేను. ఇప్పటికిప్పుడు ఏం చేయాలండి చిరాగ్గా ముఖం పెట్టాడు అతను. నీకు నేనంటే నచ్చలేదని చెప్పండి. కుదరదు, రివర్స్ అయ్యాడు బక్కబాబు. నేను అదిరిపడ్డాను. మీరు నమ్మట్లేదా అని అడిగాను. నమ్మాలి అనిపించడం లేదు అని బాంబు పేల్చాడు. సరే, నమ్మకం కలగాలంటే ఏం చేయాలండి? అతనెవరో చూపించండి. దేవుడా, వీడేంటి ఇలా రివర్స్ అయ్యాడు? ఇప్పుడు ఏం చేయాలి? ఎవరిని చూపించాలి? వీడు గాని నా విషయంలో ఇంట్లో చెప్తే మా మమ్మీ గోడ కుర్చీ వేస్తుంది అని భయపడిపోయాను నేను.
అంటే నువ్వు చెప్పింది అబద్ధం. కాదు కాదు, రేపు మా ఆఫీస్ దగ్గర రండి, మీకు చూపిస్తాను. కానీ మీరు తనతో మాట్లాడడానికి కుదరదు. తను ఓన్ ఆఫీస్ ఉంది తనకి, తను మా బాస్ అన్నాను. ఆ టైంలో రౌద్ర తప్ప నాకెవరూ గుర్తుకు రాలేదు. సరే, ఇదంతా అబద్ధమని తెలిస్తే నువ్వే నేనంటే ఇష్టమని ఇంట్లో చెప్పాలి అన్నాడు బెదిరింపు టోన్లో. ఈ సోడా బుడ్డి బక్కబాబు ఓవర్ చేస్తున్నాడు. ఈ అట్లకాడ ఫేస్ పెట్టుకుని నన్ను బెదిరిస్తున్నాడు. చచ్చు వెదా, మా మమ్మీ కోసం మౌనంగా ఉన్నాను. లేకపోతే చీపిరి పుల్లని బండకేసి బాదినట్టు బాది పడేసేదాన్ని. పుచ్చి వెదవా, తిట్టేసుకున్నాను. ఏమంటారు అని పల్లికిలించాడు బక్కబాబు. సరే అన్నాను నేను. మళ్ళీ కళ్ళజోడు పెట్టుకుని వెళ్ళిపోయాడు. నేను అక్కడే కూలబడిపోయాను. తర్వాత రోజు సాయంత్రం రౌద్రతో వెళ్ళిపోవడం చూశాడు నన్ను. బక్కబాబు ముక్కు చీదుకుంటూ వెళ్ళిపోయాడు పాపం. నేను కారులో చేసిన గొడవ చూడలేదు అతను. తీరా కారులో ఆ వీడియో చూపించాడు రౌద్ర. ఎక్కడ మా మమ్మీకి తెలిసిపోతుందని రౌద్ర ఏం చెప్తే అది చేశాను. మా అప్పాకి కూడా తెలియదు. అందుకే తను చెప్పినట్టు వినాల్సి వచ్చింది నాకు అప్పట్లో. మరోసారి మా రౌడీని తలుచుకుంటూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాను నేను. తర్వాత రోజు ఉదయం నేను నిద్రలేచి కనీసం మొహం మీద నీళ్లు కొట్టినా కొట్టుకోకుండా పాచిముఖంతో హాల్లోకొచ్చాను. సోఫాలో కూర్చొని ఉన్నాడు రౌద్ర. కళ్ళు నులుముకొని మరీ చూశాను. అక్కడ ఉంది రౌద్రనే. ఒకసారి నా డ్రెస్ చూసుకొని నా రూంలోకి పరిగెత్తాను. తను నవ్వాడు. ఒక గంటలో రెడీ అయి వచ్చి అప్ప పక్కన కూర్చున్నాను నేను. అప్పటి వరకు మాట్లాడుకుంటున్న వాళ్ళు నేను వచ్చానో రాలేదో వాళ్ళ చూపులన్నీ నా వైపే తిప్పాయి. గుడ్ మార్నింగ్ అన్నాను అందరినీ చూస్తూ. ఇంకాసేపు తర్వాత వచ్చి గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పకపోయావా వెటకారంగా అన్నాడు చందు. వీడొకడు మా రౌడీ ముందు నా పరువు తీసేలా ఉన్నాడు. అప్పా చూడండి అన్నా నేను. చందు అన్నారు సీరియస్గా. మహారాణి గారిని ఏమీ అనడానికి వీల్లేదు చిన్నగా గొనిగాడు మా చందు. ఓకే అంకుల్, మేం వెళ్తాం అన్నాడు రౌద్ర. అదేంటి నాతో మాట్లాడకుండా వెళ్తాను అంటాడనుకున్నాను నేను. లిల్లీ వెళ్దామా అని అడిగాడు. నాకేం అర్థం కాక అప్ప వైపు చూశాను. వెళ్ళు అన్నట్టుగా సైగ చేశాడు. అందరినీ ఒకసారి చూసి రౌద్ర వెనుక వెళ్ళాను నేను. ఎక్కడికి వెళ్తున్నాం మనం? రౌద్ర పక్కన కారులో కూర్చున్నాను. ఇవాళంతా నీతోనే ఉండాలని అనుకున్నాను, తీసుకువెళ్తున్నాను అన్నాడు రౌద్ర.
అవునా? మెరిసే కళ్ళతో అడిగాను నేను. నవ్వాడు తను. దాదాపు సిటీ అవుట్స్కట్స్కి వచ్చేసాం. నాకంతా అయోమయంగా ఉంది. పొట్టలో ర్యాట్స్ కూడా కాదు, హార్స్. నా పొట్టలో రన్నింగ్ మామూలుగా చేయట్లేదు. ఫార్మ్ హౌస్లా ఉంది అక్కడ. అక్కడికి తీసుకువెళ్ళాడు రౌద్ర నన్ను. వావ్! తన చెయ్యి పట్టుకుని లోపలికి నడిచాను నేను. చల్ల గాలి వీస్తూ పచ్చగా చెట్లతో, పక్షుల కిలకిలా రావాలతో చాలా బాగుంది అక్కడ. లోపలికి తీసుకెళ్ళాడు. అక్కడ ఎవరూ కనిపించలేదు నాకు. హ్యాండ్ వాష్ చేసుకురా అని చెప్పాడు వాష్ బేసిన్ చూపిస్తూ. ఎందుకు అని అడిగాను నేను. టిఫిన్ చేయలేదు కదా నువ్వు అని అన్నాడు రౌద్ర. నువ్వు చేయలేదా? లేదు రా అన్నాడు హ్యాండ్ వాష్ చేసుకుంటూ. ఇద్దరం హ్యాండ్ వాష్ చేసుకువచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాం. నాకు తన చేత్తో తినాలి అనిపించింది. అలాగే తనను విసిగించాలని కూడా బాగా అనిపించింది. తినకుండా అలాగే కూర్చున్నాను నేను. తినిపించాలా కళ్ళెగరేశాడు. అని మూత ముడుచుకుని తల ఊపాను నేను. దోశ ముక్క చట్నీలో అద్ది నా నోట్లో పెట్టాడు. తను తింటున్నాడు. చిలిపి ఆలోచన కలిగింది నాలో. తను నెక్స్ట్ నా నోట్లో పెట్టగానే తన వేళ్ళని కూడా లీక్ చేశాను. సడన్గా నా వైపు చూశాడు. నేనేమి పట్టనట్టే తింటున్నాను. అలాగే విసిగించాను కొంత సమయం పాటు. ఓవర్ యాక్షన్ ఎక్కువైతే తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు, అక్కడ ఉంది రౌడీ అని నా ఇన్నర్ గుర్తు చేసింది ప్రత్యక్షమై. అవును కదా అనుకుని నా వేషాలిక ఆపేశాను. ఇద్దరం టిఫిన్ ముగించాం. టీవీ పెట్టాడు తను. ఏవేవో ఛానల్స్ తిరిగేస్తున్నాడు. విసిగొచ్చి తన చేతిలో రిమోట్ లాక్కున్నాను నేను. సాంగ్స్ పెట్టాడు. అప్పుడే సఖీ మూవీలో నుంచి సాంగ్ వస్తోంది. పాటలకి మనం దూరం కాబట్టి సాంగ్ వినండి, ఓకే?
రౌద్ర అయితే ఏ ఫీలింగ్ లేకుండా చూస్తుండిపోయాడు. నాకైతే ఏదోలా ఉంది. దిక్కులు చూస్తూ, రౌద్రని చూస్తూ, టీవీ చూస్తూ నానా కష్టాలు పడ్డాను నేను. ఆ సాంగ్ అయిపోయింది. ఊపిరి పీల్చుకున్నాను నేను. టీవీ ఆఫ్ చేశాను. నా వైపు చూశాడు తను, ఎందుకు ఆఫ్ చేశావన్నట్టు. నువ్వు నాతో ఉండాలి అని తీసుకువచ్చి మళ్ళీ టీవీ చూస్తూ కూర్చుంటావా అని అడిగాను నేను. అరే నువ్వే కదా పెట్టావు, నేను చూస్తూ ఉన్నాను, ఇందులో తప్పేముంది అని అన్నాడు రౌద్ర. సరే అని తన చేతిని చేతిలోకి తీసుకుని నిన్నొకటి అడుగుతాను చెప్పు అని అన్నాను. ఏంటి? 3 years కనిపించలేదు నాకు. ఆ తర్వాత ఆఫీస్లో బాస్గా చూశాను. ఏం జరిగింది? ఎందుకు నా ఎదుట పడలేదు నువ్వు అని అడిగాను. తన చెయ్యి నా చేతి మీద బిగుసుకుంది. నేను కాలేజ్ మారాను. ఆ తర్వాత ఒక్కసారి కూడా కనిపించలేదు నువ్వు. నన్ను కనిపెట్టడం నీకంత పెద్ద విషయం కాదు, కానీ అసలు పట్టించుకోలేదు. ఒకవేళ జస్ట్ ర్యాగింగ్ చేసావేమో అనుకున్నానప్పుడు, కానీ నీకు నేను ఎంతో తెలుసు ఇప్పుడు. ఎందుకు దూరంగా ఉన్నావు అని అడిగాను. చెప్పాలా అని అడిగాడు ఎటో చూస్తూ. ఏదైనా సరే పర్లేదు చెప్పు అన్నాను నేను. నువ్వు కాలేజ్ మారాను అని చెప్పలేదు అని కోపం వచ్చింది. నీ దగ్గరికి బయలుదేరాను. ఇంకాసేపట్లో నీ ముందు ఉంటాను అన్నప్పుడు ఫోన్ కాల్ వచ్చింది అని ఆగాడు. తన ముఖం బాధగా మారింది. తన చేతిని గట్టిగా పట్టుకున్నాను. అమ్మ మెట్ల మీద నుంచి పడిపోయిందని వెంటనే ఇంటికి బయలుదేరాను. అప్పుడు తెలిసింది డాడీ డాడీ యాక్సిడెంట్లో అని చెప్పలేక తన గొంతు జీరబోయింది. ఇదే నేను మొదటిసారి తనను అలా చూడ్డం. నాకు ఏడుపు వచ్చేసింది. తనని వెంటనే హత్తుకున్నాను. 2 నిమిషాల తర్వాత దూరం జరిగాడు. డాడీ లేరు. అమ్మ షాక్లో ఉంది. పెరాలసిస్ వచ్చింది అమ్మకి. ఇక వీల్ చైర్లో ఉండాలి అని డాక్టర్స్ అన్నారు. డాడీ కంపెనీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ నాకే. ఇక ఏం చేయాలి, ఎలా చేయాలి? నాకు అప్పటి వరకు ఎక్స్పీరియన్స్ ఏమీ లేదు. నిన్ను నెగ్లెక్ట్ చేస్తే మా ప్రాపర్టీస్ కాజేయాలని చూసేవారు ఎందరో. అప్పుడే నవీన్ అంకుల్, స్ఫూర్తి వాళ్ళ డాడ్ ఉన్నారు కదా, నన్ను మోటివేట్ చేశారు, హెల్ప్ఫుల్గా ఉన్నారు. ఆయన అంటే నాకు గౌరవం. తర్వాత అమ్మని చూసుకుంటూ బిజినెస్ చూసుకుంటూ కష్టపడ్డాను. అది ఎంతంటే కనీసం నిద్ర కూడా పట్టేది కాదు. ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి నా మీద. నిన్ను తర్వాత అయినా చేరుకోవచ్చని అనుకున్నాను. అప్పటి వరకు సరదాగా గడిపిన నా లైఫ్ ఒక్కసారిగా టర్న్ అయిపోయింది. మాకు రిలేటివ్స్ ఎవరూ లేరు. అన్నీ సెట్ అయ్యాక నేను కలుద్దాం అనుకున్నాను. నాకు వీటన్నిటికీ 3 సంవత్సరాలు పట్టింది. క్యాంపస్ ఇంటర్వ్యూలో నువ్వు సెలెక్ట్ అవ్వడానికి నేనే రీజన్. మా వాళ్ళు ఇంటర్వ్యూ చేయడానికి మీ కాలేజ్కి రావడానికి కారణం నేనే. ఆ తర్వాత నీకంతా తెలుసు అని చెప్పడం ముగించాడు రౌద్ర.
తనెంత బాధ, ఎన్ని బాధ్యతలు మోసాడో ఊహించుకుంటే నా కళ్ళ వెంట నీళ్ళు ఆగలేదు. హే ఏంటిది, అవన్నీ జరిగిపోయాయి, don't worry అన్నాడు నా కళ్ళు తుడుస్తూ రౌద్ర. అయినా ఏడుపు ఆగలేదు. తనని కరుచుకుపోయాను నేను. తను గట్టిగా హత్తుకున్నాడు నన్ను. అర్థమైంది తను బాధపడుతున్నాడని. వాళ్ళ నాన్నగారు గుర్తొచ్చారనుకున్నాను. కళ్ళు తుడుచుకుని my dear rowdy ఇటు చూడు అన్నాను. తను నా వైపు చూశాడు. అవును, నేను జైల్లో వేయించాను కదా, వాడి పేరు ఏదో ఉంది, సుమంత్ కదా, హా ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాను టాపిక్ని మారుస్తూ. స్టేట్స్లో ఉన్నాడు రాస్కెల్, వాణ్ణి రప్పించే ప్లాన్లోనే ఉన్నాను. వస్తాడు, వాణ్ణి త్వరగా ఫినిష్ చేస్తాను, don't worry అన్నాడు నా చెంప మీద చేయి వేసి నిమురుతూ. ఆ విషయం నాకు తెలుసులే, కానీ ఇవాళ సంగతి చూడు అన్నాను. నీతో టైం స్పెండ్ చేద్దాం అని ఇక్కడికి వస్తే ఏదేదో చెప్పి నీ మూడ్ స్పాయిల్ చేశాను. సరే నీ విషెస్ అంటావుగా, అవేవో చెప్పు వింటాను అని అన్నాడు నా వైపు తిరిగి రౌద్ర. అరే అవన్నీ తర్వాత, త్వరగా ఒక కిస్ ఇచ్చుకో అన్నాను తనని సోఫాలో వెనక్కి దోసి. హే ఏమైంది నీకు, ఏం చేస్తున్నావు అన్నాడు అయోమయంగా నా వైపే చూస్తూ Raudra. Man handling, sorry sorry women handling ఇది అన్నాను తన మీదకి చేరిపోయి కన్నింగా నవ్వుతూ. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అవే కదా నాకు boost up. Thank you for watching this video. మళ్ళీ కలుద్దాం.